నర్సరావుపేట పల్నాడు జిల్లా నుంచి ప్రత్యేక స్పెషల్ డ్రైవ్లో మన నర్సరావుపేట ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో 5వ విడతలో మేము ఏ రోజైతే డిక్లరేషన్ ఫారం ఇచ్చారో, ఏ రోజైతే మేము ఎమ్మెల్యేగా ఎన్నుకబడ్డాం, ప్రజలు ఏ విధంగా అయితే మాకు అధికారాన్ని ఇచ్చారో ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్యే గారు చిత్తశుద్ధితో అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా చంద్రబాబు గారు గారి నుంచి, పవన్ కళ్యాణ్ గారి నుంచి, లోకేష్ బాబు గారు కానీ, అరవింద్ బాబు గారు కానీ ఎవరైతే ప్రజలు పట్టం కట్టి ఎవరినైతే అభ్యర్థులుగా ఎన్నుకొని ఎవరికైతే అధికారం ఇచ్చారో దాన్ని దుర్వినియోగం చేయకుండా ప్రజల కోసం పనిచేస్తున్నారు. మేము కూడా వాళ్ళ వంతు మా వంతు మేము కూడా వాళ్ళతో పాటు మరి పనిచేస్తున్నాము. 5 ఏళ్ళు మరి వైసీపీ కూడా అధికారాన్ని ఇచ్చారు. 5 ఏళ్ళు వైసీపీలో పోటీ చేసిన ఎమ్మెల్యేలు కూడా అధికారాన్ని ఇచ్చారు. ప్రజలు వాళ్ళని కూడా గెలిపించారు. మరి వాళ్ళ ప్రజలే అంటున్నారు కొండకి నాగలో కనుక్కున్న తేడా ఉంది ఆ ఎమ్మెల్యేలకి ఈ ఎమ్మెల్యేకి అని అంటున్నారు. ఇవాళ చూస్తే ఎక్కడ చూసినా కూడా శాంతి భద్రతలు ఎక్కడ కూడా వాటర్ లేకుండా ప్రశాంతంగా డ్రుమ్మ కోసి ఇవాళ ఆనందంగా ఉంది. పోయినసారి చూస్తే ఎక్కడ చూసినా కానీ దుర్మార్గాలు, హత్యలు, రౌడీజం, ఆడపిల్లల్ని కిడ్నాప్ చేయటం, ప్రశ్నించిన వాళ్ళని చంపటం, పొలాలు లాక్కోవటం, ల్యాండ్ టైటిలింగ్, రీసర్వేల కింద మరి పేర్లు తొలగించడం, వాళ్ళ భూముల్లాగా వాళ్ళు రాయించుకోవటం. ఇవాళకి వాళ్ళు చేసిన దుర్మార్గాలకి 5 సంవత్సరాలు కూడా టైం సరిపోదు. 5 సంవత్సరాలు టైం సరిపోదు వాళ్ళు చేసిన దుర్మార్గాలకి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షం హోదా కూడా లేకుండా జనాలు రెచ్చగొట్టే విధంగా ఏ విధంగా గుడ్డలు తీసి కొడతారో మరి గతంలో మీ పాలన చూసే మీరు కొడుతున్నారని, నిజంగా మీరు గుడ్డలు చూపి కొడతారని భయంతోనే ఇటువంటి రాక్షసుడి పాలన వద్దని గద్దె దింపినందుకు మళ్ళీ మిమ్మల్ని అధికారంలో తీసుకొస్తారని మీ భ్రమలు పడుతున్నారు. మీకు అధికారం కాదు, ఈసారి చంచల్గూడ జైలు చిప్పకూడు కాటా బియ్యం లోటాచారు నీ కోసం రెడీగా ఉంది. నువ్వు మళ్ళీ చంచల్గూడ జైలుకి వెళ్ళాల్సింది తప్ప అధికారంలోకి నువ్వు జీవితంలో రాలేవు. నిన్ను మళ్ళీ ప్రజలు నెత్తికెక్కించుకునే పరిస్థితి లేదు. ఇవాళ నర్సరావుపేటలో చూడండి, 2 పూట్ల మంచినీళ్ళు కానీ, 24 కరెంటు కానీ, ఇవాళ శాంతి భద్రతలు కానీ, ఇవాళ నర్సరావుపేటలో మరి 1 టౌన్ కానీ, 2 టౌన్ కానీ, రూరల్ కానీ, మహిళా పోలీస్ స్టేషన్, దిశ పోలీస్ స్టేషన్ కానీ అనేక రకాలుగా డ్రోన్లు అర్ధరాత్రి పూట 9:00కల్లా 9:30 కల్లా బార్ షాపులు కానీ, వైన్సులు కానీ, చిల్లర కొట్లు కానీ, హోటల్స్ కానీ వగేరా వగేరా ఏవి కూడా 9:30 10 బంద్ చేయాలని ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, పోలీసుల యంత్రాంగం కానీ, మరి ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఏ విధంగా మరి పనిచేస్తున్నారో ఆలోచన. గతంలో మీ ప్రభుత్వం ఉంది, 24 గంటలు టైం ఇచ్చారు దందాలు చేయడానికి, గంజాయిలు అమ్మడానికి, 24 గంటలు మందు అమ్మడానికి, మరి దారిని పోయి పిల్లల్ని తాగి కొట్టడం, బంగారం లాక్కోవటం, డబ్బులు లాక్కోవటం, బైకులు లాక్కోవటం, అనేక రకాలుగా పిక్పాకెట్లాగా తయారైన వైసీపీ గుండాలకి మళ్ళీ అధికారం కావాలా?
ఇటువంటి గూండాలకి, ఇలాంటి వైసీపీ మూకుడలకి మళ్ళీ అధికారం వచ్చే పరిస్థితి లేదు. మీరు ఎంత జోలపడ్డా కానీ, ఎన్ని ముద్దులు పెట్టినా కానీ, ఎన్ని విధాలుగా ప్రయత్నించినా మళ్ళీ మీకు అధికారం రాదు. ఇవాళ ఆలోచించండి, కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి సాక్షిగా అరవింద్ బాబు గారు ఏ విధంగా పనిచేస్తున్నారు చూడండి. పాపం ఆయన అన్నీ ఊడుస్తున్నాడు. ఆయన స్థాయిని ఆయన దిగజార్చుకొని కూడా ఆయన స్థాయిని ఆయన, నేను ఎమ్మెల్యేనా, నాకు ఓటేశారు, వాళ్ళ బాధ్యత నేను మరి వాళ్ళ గౌరవాన్ని కాపాడాలి, పనిచేయాలి, అనేక రకాలుగా వాళ్ళని మనం గౌరవించాలి. మన స్థాయిని మనం మరి మన స్థాయిలో మనం పనిచేసుకుంటూ పోతే మన వెనక వేలాది మంది వస్తారని ఆయన మరి పాపం పనిచేస్తుంటే నిజంగా కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి. కోటప్పకొండ సొంత కార్యకర్తలు కానీ బయట నాయకులు కానీ అందరూ కూడా శానిటేషన్ కానీ కోటప్పకొండ మొత్తం శుభ్రం చేసి పరిశుభ్రం చేసి వాళ్ళ త్రికోటేశ్వర స్వామిని పాపాన్ని 5 సంవత్సరాలు వైసీపీ దుర్మార్గులు చేయలేని పాపాన్ని మరి అరవింద్ బాబు గారు కడిగారంటే ఆ మురుగు కానీ, ఆ వాసన కానీ, ఆ డస్ట్ కానీ, ఆ చెత్త కానీ పేరుకుపోయి ట్రక్కులు ట్రక్కులు, టన్నులు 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 ఆయన ఏ విధంగా మరి పరిశుభ్రం చేస్తున్నాడు పట్టణాన్ని ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. రాబోయే రోజుల్లో కూడా ప్రజల్లో అతీతంగా ప్రజలకి ప్రేమమకారాలు మరి చెరువుగా ఉండే నాయకుల్ని, ఇటువంటి నాయకుల్ని మళ్ళీ ఎన్నుకోవాలి. కానీ ఇటువంటి దుర్మార్గుల్ని ఫోటోలు చూసి, ఇటువంటి దుర్మార్గులు రియాక్షన్ చూసి, ఇటువంటి దుర్మార్గుల యొక్క మాటలు విని చెడిపోవద్దని నేను ఈ సభ వరకు తెలియజేసుకుంటున్నాను.
అసెంబ్లీలో ఆయన వాగిన వాగుడికి ఇంతకాడికి ఇంకా పెద్ద శిక్ష పడాలి. ఇది ఈ శిక్ష మాత్రం చాలా చిన్న శిక్ష. కాబట్టి జగన్మోహన్ రెడ్డి, మీరు ఆ రోజున మీ పక్కనే కూర్చోబెట్టుకొని మీరు అనిపించారు చూసావు, అది ఇప్పుడు మీకు కళ్ళల్లో కనపడుతుందా? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. ఆ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన రోజు మాకే సంబంధం లేదు అని చెప్పన్నారు. ఇప్పుడు ఎక్కడికి పోయిన రుజువులన్నీ కూడా? కాబట్టి ఎవరు చేసిన పాపాలైనా కానీ ఆ సమయం వచ్చిన రోజు తాత్కాలికంగా మీరు ఆ రోజున అందరూ నవ్వుకున్నారు, అసెంబ్లీలో కూడా నవ్వుకున్నారు, బయట నవ్వుకున్నారు. కానీ ఇవాళ రోజున వాళ్ళు అన్యాయం చేసిన అంటే మీరు చేసిన ఎన్ని దుర్మార్గాలు, కర్రలతో కొట్టి వాడికే మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చినప్పుడు నీకు గుర్తు రాలేదా ఈ తెలుగుదేశం పార్టీ? ఆ రోజు అంటున్నారు రేపు మనం అనుభవించాలని చెప్పని. కాబట్టి ఇవాళ వల్లభనేని వంశీ గారిని చేసింది అక్షరాల చట్టబద్ధకంగా చంద్రబాబు నాయుడు గారు చేశారు. దానికి మీరెవ్వరు కూడా దీన్ని చించాల్సిన పని లేదు. ఇంకా మీకు ఉన్నది ఇదే కాదు, ఇది చిన్నది, ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి. మీరందరూ కూడా లోపలికి పోయే రోజు అతి దగ్గరలో అతి తొందరలోనే మీకు ఉన్నాయి. మీకు ఉన్న ఇప్పుడు ఈ 11 సీట్లు కూడా పోయి చివరికి నువ్వు ఒక్కడివే మళ్ళీ అసెంబ్లీలో మిగులుతావు. అందుకని నువ్వు భయపడుతున్నావు. కాబట్టి నువ్వు మాత్రం ఇక నుంచి కనుక నోరు మూసుకొని మెదలకుండా కనుక ఊరుకుంటే నీ పార్టీకి కాస్త కోసం మేలు చేసిన మాట్లాడావనుకో ఉన్న 10 సీట్లు కూడా పోతాయి.